Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఏంటి వీడియో ఆన్ చేయగానే ఏవో పార్సిల్స్ పంచి పెడుతుంది అనుకుంటున్నారా? నిజమేనండి. మామూలుగా అడుక్కునే వాళ్ళు కనీసం భోజనం కూడా కొనుక్కోలేనటువంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి ఒక 100 మెంబర్స్ వరకు ఫుడ్ పంచి పెడదామని చెప్పి ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. ఇది మా బాబు బర్త్డే రోజున చేయాలి, కొన్ని కారణాల వల్ల ఆ రోజున చేయలేకపోయాము. అందుకని ఇంక ఈ రోజు అయితే మేము చేస్తున్నాము. సో ఈ ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేసాం ఏంటి ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. సో ఆర్డర్ ఇవ్వడానికి నేను, మా హస్బెండ్, మా పాప, మా బాబు నలుగురు వచ్చేసాము. ఇది వచ్చేసి కర్రీ పాయింట్ అండి. అంటే కర్రీ పాయింట్ లోనే మనకు కర్రీస్, ఫుడ్ రెండు కూడా ప్యాక్ చేస్తారు కదా, అందుకని అక్కడికైతే మేము వెళ్ళాము. మాకు కొద్దిగా ఏలూరులో అవైలబుల్గా ఉండే చిన్న ప్లేస్కి అయితే వెళ్ళి ఫస్ట్ అయితే ఆర్డర్ ఇచ్చాము. నార్మల్గా అయితే ముందు రోజు ఆర్డర్ ఇస్తే మనకు టయానికి వచ్చేసింది. మాకు అంత ఎక్స్పీరియన్స్ లేదండి. ఎప్పుడైనా ఏమైనా వండాలంటే ఇంటి దగ్గరే వండి పంచి పెట్టేవాళ్ళం, కానీ ఎప్పుడు బయట అయితే వండలేదు. ఫస్ట్ టైము మేము వెళ్ళేసరికి 11 అయింది. 11కి వెళ్తే ఆర్డర్ ఇవ్వాలమ్మా, ముందుగా ఆర్డర్ ఇస్తే ఒక 3 అవర్స్ అయినా టైం పడుతుందని చెప్పారు. సరే ఇంకా తప్పదు కదా అని చెప్పి ఒక 100 మెంబర్స్ కాబట్టి చాలా స్పీడ్ స్పీడ్గా వాళ్ళే చేసేసారు. ఫస్ట్ వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసామండి. రైసు, పప్పు, అలాగే ఒక కర్రీ, వాటర్ ప్యాకెట్. సో ఇవన్నీ కూడా కలిపి అలాగే దాంట్లో ఒక చిన్న అరటిపండు కూడా వేసి ఇదంతా కూడా ఒక ప్యాకెట్ లాగా ప్యాక్ చేసి అలా 100 మెంబర్స్కి అయితే ఈరోజు పంచాలని ఫిక్స్ అయిపోయాము. ముందు రోజు అనుకున్నామండి, అంటే మనీ అనుకోకుండా చేతికి రావడం, మనీ ఇంకా చేతిలో ఉంటే ఏవో ఖర్చులు వస్తాయి కదా, ఫస్ట్ వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామని ఇలా చేసాము. మేము ముందుగా వచ్చి ఆర్డర్ ఇచ్చాము. సో అప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. ఇంకా అందుకని తీసుకువెళ్ళేటప్పుడు షూట్ చేస్తున్నాను. సో ఇలా రెండు సంచుల్లో మాకు ఈ ప్యాకెట్లు అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి అనూష కర్రీ పాయింట్ అంట. కర్రీస్ మాత్రం అంటే మాకు కొత్త అయినా కొద్దిగా ఫ్రెష్ గా బాగా చేశారండి. అంటే మనీ కూడా అవైలబుల్ గా, అంటే మేము ఎంతైతే ఎస్టిమేషన్ వేసుకున్నామో దానికి సరిపడగానే తీసుకున్నాం. ఫైనల్ గా వాళ్ళు మా చేతికి ఇచ్చేసరికి ఆఫ్టర్నూన్ 1:30 అయిందండి. 1:30కి ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకెలా స్టార్ట్ చేయగానే రోడ్డు మీదకి వచ్చాము. ఇక్కడ ఒక మా అమ్మగారు కూర్చున్నారు. ఆవిడ దగ్గర పాపం ఛార్జీకి కూడా మనీ లేవంట. ఇంకా అలా కూర్చుంటే మా అమ్మగారు అన్నం తిన్నారంటే లేదంటే ఇంకా ఆవిడకి ఒక పార్సిల్ ఇచ్చి ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చేసాము. ఇంకా అలా ఎంతమంది అయితే ఉన్నారో మ్యాక్సిమం ఏలూరు సిటీ మొత్తం తిరిగేసామండి. నిజంగా ఆ రోజు మాత్రం నాకు మనసుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా మా అమ్మగారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అన్నం లేదంట, అలా కూర్చుని దిగాలుగా కూర్చున్నారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఇంకొక ఆయన ఫుడ్ తీసుకోగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా ఫ్రంట్ కి వెళ్ళేసరికి ఇక్కడ ఒక ఆయన చెత్త తీస్తున్నారు, మరి ఏంటో తెలియదు. ఆయనకి ఇచ్చేసరికి ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా నాకు వీలైనంత వరకు ఏదైతే షూట్ చేయగలుగుతానో అవన్నీ కూడా నేను షూట్ చేస్తానండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరిని అంటే ఒకళ్ళనేమో కూర్చోబెట్టుకుని ఒకళ్ళనేమో నా ఒళ్ళో కూర్చోబెట్టాను. ఇద్దరిని కూడా నేనే మేనేజ్ చేయాలి. మా హస్బెండ్ దగ్గరేమో పార్సిల్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ ప్రయాణం ఇవంతా కూడా కొద్దిగా ఇబ్బంది అయింది, అందుకే కొన్ని నేను షూట్ చేశాను. కానీ నిజం చెప్తున్నానండి, మనకు ఎంత డబ్బున్నా మనకున్న దాంట్లో కొంత ఇలా లేని వాళ్ళకి, తినడానికి కూడా తిండి లేనటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తే నిజంగా తృప్తి చాలా వేరేనండి. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఏలూరులో వట్లూరు రోడ్డు అనుకుంటా, అక్కడ ఇలా బ్రిడ్జ్ ఉంటది. పాపం ఆ బ్రిడ్జ్ కింద అయితే ఇంకా అందరూ వీళ్ళే ఎవరైనా ఏదైనా ఇస్తారా అని వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా యూట్యూబ్ ఛానల్ కనుక సక్సెస్ అయ్యి నాకు గనక మంచి అమౌంట్ వస్తే డబ్బులు ఉన్నప్పుడు కాకుండా ఎవ్రీ మంత్ కూడా ఇలా మంచిగా చేయాలి అని అయితే నేను అనుకుంటున్నాను. మాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలతో కష్టమైనా ఇలా లేని వాళ్ళకి అన్నం పెట్టడం, కనీసం ఏదో ఒక పూట మా వరకు మేము ఎంతైతే పెట్టగలుగుతామో అంత పెట్టాము. మేము ఎవరికైతే ఇవ్వడానికి వెళ్ళామో ప్రతి వాళ్ళు కూడా తీసుకునేటప్పుడు చాలా హ్యాపీ. వాళ్ళు అమ్మయ్య ఈ పూట ఇలా తిన్నాము, ఇలా గడిచింది చాలు ఇంకా అన్న తృప్తి నాకు చాలా ఇది అనిపించింది. మనం ఇంట్లో రైస్ ని ఎంతో పాడు చేసేస్తాం, కానీ ఆ రైస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకవేళ మీ సైడ్ ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే దయచేసి హెల్ప్ చేయండి. ఈసారి కాడి నుంచి ఇదొక ప్రాసెస్ లా చేద్దామని స్టార్ట్ చేసాము. చూసారు కదా, ఫైనల్ గా ఇంటికి వచ్చేసాము. ఇంకా మాకు ఆకలి అవుతుంది. ఇంకా విడిగా 2 పార్సిల్స్ మేము కట్టించుకున్నాము. సో అవే మేము తింటున్నాము. సేమ్ ఇదేనండి పార్సిల్ ఇలానే కట్టించాము. అంటే జస్ట్ ఒక మనిషికి సరిపోద్ది అన్నం అంతే. అలా 100 మెంబర్స్కి అయితే మేము ఇచ్చాము. మరలా వీలైతే ఇలా బయట నుంచి కొనుక్కోవడం కాకుండా ఇంట్లోనే ఓన్గా చేసి పెట్టాలి అని అయితే నాకు ఆశగా ఉంది. సో వీలైనంత తొందరలో అలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? సో ఈ వీడియో కనుక మీకు నచ్చి ఈ వీడియో ద్వారా మీరు కనుక మేము కూడా ఇలా హెల్ప్ చేయాలి అనే ఆలోచన వస్తే నిజంగా నాకు చాలా హ్యాపీ అండి. అలా రావాలని కోరుకుంటూ ఇంక ఈ వీడియోనైతే క్లోజ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.